చాలా వరకు మన జిల్లాలో. మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మన ఈరోజు ఈ యాన్యువల్ ప్రెస్ మీట్ మనం నిర్వహించుకోవడానికి ఈ మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. ఫస్ట్ మీడియా మిత్రులందరికీ కూడా advanced happy new year. Police department లాగే మీరు కూడా 24/7, కొన్నిసార్లు మాకంటే ముందు కూడా మీరు వెళ్ళిపోయి చాలా సమాచారం మీ దగ్గర నుంచి కూడా మాకు వచ్చింది. అట్లానే ముందు ముందు కూడా అట్లాంటి మంచి కోఆపరేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ మధ్య, మీడియా మధ్య ఉంటుందని ఆశిస్తున్నాను. దీంతో మనం ఒకసారి లాస్ట్ ఇయర్ని మనం ఒకసారి సింహావలోకనం చేసుకుంటే, లాస్ట్ ఇయర్కి మనకి ఓవరాల్ క్రైమ్ 2023లో 12,010 క్రైమ్ రిజిస్టర్ అయింది. అది 2024కి వచ్చేసరికి 9,300కు వచ్చింది. 2025లో అది 7,727, ఒక 17% ఓవరాల్ క్రైమ్లో, క్రైమ్ రిజిస్ట్రేషన్లో తగ్గింది. దాంట్లో ఈ క్రైమ్ రిజిస్ట్రేషన్తో పాటు మనం చూసుకుంటే గ్రేవ్ అఫెన్సెస్ అంటే హత్యలు, మర్డర్స్, అందరికంటే ఎక్కువ ప్రజల్ని ఇబ్బంది పెట్టేవి, ఒకసారి భయాందోళనలు కలిగించేవి ఏంటంటే మర్డర్స్. ఇవి 2023లో 35 ఉన్నాయి, 2024లో 39. అక్కడి నుంచి సిగ్నిఫికెంట్ రిడక్షన్, 39 నుంచి లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటికి 26 మర్డర్స్ తగ్గాయి. అంటే ఆల్మోస్ట్ 1/3, 33% మర్డర్స్లో రిడక్షన్ ఉంది. తర్వాత POCSO యాక్ట్ కేసెస్, దీంట్లో కూడా 125, 160 నుంచి 125, 22% రిడక్షన్ POCSO act కేసెస్లో ఉంది. ఇంకా ఇంకొక లా అండ్ ఆర్డర్కి సిగ్నిఫికెంట్ ఎస్టిమేట్ ఏంటంటే మర్డర్స్ తర్వాత కిడ్నాప్. లాలెస్నెస్ అంటే ఏంటి? ఎవరినైనా పట్టుకొని వెళ్ళి కిడ్నాప్ చేసుకుని వాడి దగ్గర డబ్బులు తీసుకోవడం, బెదిరించడం అట్లాంటివి. అలాంటి కిడ్నాప్ కేసెస్, అబ్డక్షన్ కేసెస్ కూడా 46% తగ్గాయి. ఒక 2024లో ఒక కేసు ఉంది, ఈసారి 3 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ డెకాయిటీ కేసు కూడా మనం చూస్తే కొంతమంది మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడానికి కూడా డెకాయిటీ కేసెస్ వచ్చినాయి వాళ్ళ మీద. అంటే వాళ్ళ దగ్గర పోయిన అమౌంట్ చాలా తక్కువ, కానీ ఎప్పుడైతే ఈ నలుగురు ఐదుగురు కూర్చొని గ్యాంగ్ లాగా ఏర్పడతారో వాళ్ళ మీద డెకాయిటీ లాంటి బలమైన సెక్షన్ కూడా పెట్టడం జరిగింది. ఇంకొక 2024లో, 23లో ఒక 10 ఏళ్ళ తర్వాత ముందు పోయిన సొమ్ములు కూడా చాలా వరకు రికవర్ చేయడం జరిగింది. అది కాకుండా ఇప్పుడు 2025లో కూడా ఇప్పుడు జరిగిన క్రైమ్ ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్లో జరిగి ఉంటుంది, జనవరిలో కానీ మార్చిలో కానీ డిటెక్ట్ అవుతుంది. తద్వారా ఆ క్రైమ్ ఆటోమేటిక్గా డిటెక్షన్ పెరుగుతుంది. సో టోటల్ రికవరీ పర్సంటేజ్ మనకి 60% నుంచి 68% పెరిగింది. And finger print technology use చేసుకోవడం కానీ, సీసీటీవీ ఫుటేజ్ కానీ, ఈ కాల్ అనాలిసిస్, FRS technology. ఇప్పుడు FRS కూడా మీరు చూస్తే చాలా వరకు మన జిల్లాలో కొన్ని ప్లేసెస్లో కెమెరాస్ పెట్టడం జరిగింది. అక్కడ ఎవరైనా దొంగ వచ్చినప్పుడు ఆ దొంగ గురించి కమాండ్ కంట్రోల్లోకి అలర్ట్ వస్తుంది. ఫలానా చైన్ స్నాచరు, ఫలానా దొంగ మన ఈ ఏరియాలోకి వచ్చి తిరుగుతున్నాడు. అట్లా మనకి చింతలపూడిలో దొంగతనం చేయకముందే ఒక గ్యాంగ్ని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో తద్వారా టెక్నాలజీ చాలా మంచి ఫలితాలు మనకి ఇచ్చాయి. రికార్డ్ నెంబర్లో మనం బైక్స్ వెనక్కి ఇవ్వడము, మనము ప్రాపర్టీ వెనక్కి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేయడము, ఇట్లాంటివి మంచి వర్క్స్ మన టీమ్స్ తయారు చేశారు. ఎప్పుడైతే ప్రాపర్టీ వాళ్ళకి మనము రిస్టోర్ చేశామో పోలీస్ మీద వాళ్ళకున్న గ్రాటిట్యూడ్ కూడా చాలా పబ్లిక్గా వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. పోలీస్ ఆఫీసర్స్ కూడా చాలా మోటివేట్ అయినారు. సేఫ్టీ మన దగ్గర ఉన్న వెహికల్స్ సేమే, కాకపోతే రోడ్ ఇంక్రీజ్ అయినాయి. So road safety vehicles ఇప్పుడు కవర్ చేసేది ఇంతకుముందు 20 కిలోమీటర్స్ ఒక్కొక్క రోడ్ సేఫ్టీ వెహికల్ కవర్ చేసేది. ఇప్పుడు పెరిగిన రోడ్డు దృష్ట్యా 40 కిలోమీటర్లు కవర్ చేయాల్సి వస్తుంది. సో దీన్ని మీరు కూడా దృష్టిలో పెట్టుకొని next number of road safety vehicles procurement కానీ ఇవి కూడా రోడ్ సేఫ్టీ మీటింగ్స్లో మాట్లాడి వీళ్ళు ఇంక్రీజ్. టూ టౌన్లో కూడా ఒక POCSO యాక్ట్ కేసులో వీళ్ళు చాలాసార్లు విక్టిమ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయాలని ట్రై చేసి డబ్బులు ఇవ్వాలని ఆఫర్ చేసిన చాలా కేసెస్ మామూలుగా కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ లేకపోయి ఉంటే అక్విటల్ వచ్చేసి ఉండేటివి. కానీ ఈ కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ ఏం చేసింది, ఈ నిందితులు ఎప్పుడైతే వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళని ప్రొటెక్ట్ చేయడము, వాళ్ళకి విక్టిమ్ కాంపెన్సేషన్ స్కీమ్ గురించి అవగాహన కల్పించడము, కోర్టు ద్వారా కూడా కాంపెన్సేషన్ ఇప్పించడము, తర్వాత సరైన ప్లీడర్ మన ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ని కరెక్ట్గా వాడుకోవడము, తద్వారా ఫర్ ఎగ్జాంపుల్ పాత కేసు ఒకటి ఉండేది, యాసిడ్ దాడి కేసు. దాంట్లో ముద్దాయికి ఆల్రెడీ శిక్ష పడితే మళ్ళీ వాడు హైకోర్టుకు పోయి అది సరిగ్గా జరగలేదు, మళ్ళీ నాకు ఇంకోసారి జరగాలంటే అంటే ఏంటి దాని ఉద్దేశం, మళ్ళీ ఇంకోసారి ట్రయల్ చేయించుకొని ఆ లోపు సాక్షులకి ఆల్రెడీ ఏదో ఒకటి డబ్బు లేకపోతే ఇంకొకటి ఆస్తి చూపించి బయటపడాలని ట్రై చేశాడు. అయినా కూడా కోర్టు మానిటరింగ్ సిస్టమ్ దాన్ని గట్టిగా ఫాలోఅప్ చేసి వాడికి రెండోసారి ట్రయల్లో కూడా సేమ్ శిక్ష, ఇంకా పెద్ద శిక్ష పడింది.
డబల్ డబల్ లైఫ్ పడ్డది.
ఫస్ట్
సింగిల్ లైఫ్.
సారి వాడికి సింగిల్ లైఫ్ పడింది. రెండోసారి ఓవర్ యాక్షన్ చేసి హైకోర్టుకి వెళ్ళి అది జరగలేదు ఇది జరగలేదు అంటే ఈసారి కోర్టు మానిటరింగ్ సిస్టమ్ చిక్కాడు వాడు. ఈసారి రెండు యావజ్జీవ కారాగార శిక్షలు పడ్డాయి. అది ఒక ప్రూఫ్ అనమాట. కోర్టు సిస్టమ్ నుంచి మీరు తప్పించుకుంటారు అంటే తప్పించుకోలేరు. ఇంకా అట్లాంటి చీటింగ్ ఇట్లాంటి ఎవరైనా లాయర్ల సలహాలు మీరు అనవసరంగా ఎక్స్ట్రాలు చేస్తే మీకు పడే శిక్ష కంటే ఇంకా డబుల్ శిక్ష పడుతుంది. క్లబ్స్ మీద రైడ్ చేయడం కావచ్చు, క్లబ్స్ని ఫంక్షనల్ కాకుండా దాన్ని కంట్రోల్ చేయడం కావచ్చు.
ఈ డ్రోన్స్ కూడా చాలా హెల్ప్ అయినాయి మనకి. ఈ డ్రోన్స్ ద్వారా మనం చూస్తే చాలా లైవ్లో ఉన్న అఫెన్సెస్ మన డిటెక్ట్ చేశారు. ఈ కాపర్ వైర్, రైతులు కాపర్ వైర్లు కొట్టేయడం, మోటార్లు కొట్టేయడం, ట్రాన్స్ఫార్మర్లు కొట్టేసే వాళ్ళని కాలుస్తున్న సమయంలోనే వాళ్ళని తీసుకెళ్లి లైవ్ ఎవిడెన్స్తో పట్టుకోవడం జరిగింది. జ్యువెలరీ షాప్ థెఫ్ట్ ఇది. ఈ జ్యువెలరీ షాప్ థెఫ్ట్ కూడా వాళ్ళు చాలా దూరం వెళ్ళి, అప్పుడు కూడా దసరానా ఏదో దసరా ఉందా, ఆ దసరాకన్నీ వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ వదిలేసుకొని చలిలో చాలా రోజులు ఉండి వాళ్ళు ఆ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. మనము గాంజా అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది. 2 కేసులు పెట్టడం జరిగింది. డ్రోన్లో వాళ్ళు గాంజా పీలుస్తుంటే ఆ గాంజా కన్జ్యూమర్స్ని ఐడెంటిఫై చేసి కన్జ్యూమర్స్ మీదనే టార్గెట్ కాకుండా వాళ్ళకి ఎవరు సప్లై చేశారన్న వాళ్ళని పట్టుకుని జైల్లో పెట్టడము, ఒక పాపని, ఆ గాంజా అడిక్ట్ అయిన పాపని తీసుకెళ్ళి రీహాబిలిటేషన్ చేయించడము, Vizag rehabilitation చేయించడం కూడా జరిగింది.
Vizag
సైబర్ క్రైమ్ మీద కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఎక్సర్సైజ్ నడుస్తుంది. ఎలా మనము ఈ పెరుగుతున్న సైబర్ క్రైమ్ని ట్యాకిల్ చేయాలా, జనాల్లో అవేర్నెస్ ఎలా క్రియేట్ చేయాలా. ప్రజల్లో చాలా బాధ ఉంది, మా డబ్బులు పోతున్నాయని. ఒకటి మనం అర్థం చేసుకోవాలా, ఈ ఎప్పుడైతే ఈ సైబర్ క్రైమ్ ఏంటంటే ఎక్కడో వియత్నాంలోనో లేకపోతే చైనీస్ ఆపరేటర్స్ చాలామంది చేస్తున్నప్పుడు మన దేశంలో, మన రాష్ట్రంలో, మన జిల్లాలో దొంగను పట్టుకోవడం చాలా సులభం, మనకి లా కూడా సహకరిస్తుంది. డిజిటల్ అరెస్ట్ అని ఇంకొకటని మీకు బెదిరిస్తే వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేయండి. ఎవరు ఏ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మీకు ఆన్లైన్లో వాట్సాప్లో కాల్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మీరు డబ్బులు ఇవ్వండి అంటే ఎందుకు అడుగుతారు ఎవరైనా పోలీసు? ఒకవేళ ఈవెన్ కరప్ట్ పోలీస్ ఆఫీసర్ కూడా రికార్డెడ్గా మిమ్మల్ని ఎవరైనా అడుగుతారా? అడగరు. అది కామన్ సెన్స్ వాడాలి మనం. ఈ ఎట్టి పరిస్థితుల్లోనూ అట్లాంటి వాళ్ళు మిమ్మల్ని ఎవరైనా డిజిటల్ అరెస్ట్ చేస్తామని బెదిరించినప్పుడు ఇమీడియట్లీ 112కి ఫోన్ చేయండి. వాళ్ళకి డబ్బులు అనేవి మీరు ట్రాన్స్ఫర్ చేయొద్దు. సో ఇట్లాంటి సైబర్ క్రైమ్ అవేర్నెస్ మీద కూడా ఇంకా మున్ముందు ఎక్కువ అవేర్నెస్ కల్పించడం కానీ దాని మీద స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం కానీ జరుగుతుంది. తర్వాత మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఈ సంవత్సరంలో జరిగిన మంచి పరిణామం ఏంటంటే ఒక 6,000 మంది కానిస్టేబుల్స్ రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నారు. అందులో మనకు కూడా ఒక ఎంత మన స్ట్రెంత్ 200 ఉమ్మడి జిల్లా,
194,
ఉమ్మడి జిల్లా 194 కానిస్టేబుల్స్ కొత్తగా డిపార్ట్మెంట్కి రిక్రూట్మెంట్ అవుతున్నారు. ఇప్పుడు చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన కానిస్టేబుల్స్ కూడా మన దగ్గర ట్రైన్ అవుతున్నారు.
138.
అట్లానే మన కానిస్టేబుల్స్ కూడా అనంతపూర్లో ట్రైన్ అవుతున్నారు. వీళ్ళు ఇంకొక 9 నెలల్లో మన డిపార్ట్మెంట్లో వచ్చి చేరతారు. అప్పుడు కొంచెం కొద్దిగా 2018 బ్యాచ్ తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం మన దగ్గర కొత్త రక్తం అనేది వస్తుంది. ఈ సైబర్ క్రైమ్ని ఫైట్ చేయడానికి కావచ్చు, రోడ్డు మీద స్ట్రిక్ట్గా తిరిగి కొంచెం ఆ ఫోర్స్ కొంచెం కొత్త రక్తం వస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది. ఎన్హెచ్ఏలో కూడా చాలా లెటర్స్ మనం ఇచ్చినవి తీసుకెళ్ళి ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఏర్పాటు చేయడం అయితేనేమి, తర్వాత ఎన్హెచ్లో యాక్సిడెంట్స్కి తగ్గించడానికి వాళ్ళ డిపార్ట్మెంట్తో మాట్లాడి రెక్టిఫికేషన్స్ చేయడం అయితేనేమి ఆయన చాలా సహకరించారు. అట్లానే.